సాధారణంగా బిడ్డల యొక్క జీవితాలను తల్లి మాటలు ఎంతో ప్రభావితం చేస్తూ ఉంటాయి. పరిశుద్ధ లేఖన భాగమును గనక మనం పరీక్షించి పరిశీలించి చూసినట్లయితే మరి మొదటి సమూయేలు గ్రంథములో మరి ఒక స్త్రీని గురించి రాయబడి ఉన్నది. ఆమె hannah. మరి hannah గారిని గురించి మనం ఆలోచన చేసినప్పుడు మరి ప్రార్థనలో పోరాడి ఉన్నతమైనటువంటి బహుమానమును పొంది ఉన్నది, కుమారుని పొంది ఉన్నది. అప్పుడు ఆమె ఇచ్చినటువంటి మాట ఏమిటి అంటే, ప్రభువా, నీవు నాకు కుమారుని దయచేసినట్లయితే నేను నీకు వానిని ప్రతిష్ఠిత చేస్తాను అని మాట ఇచ్చి ఉన్నది. చెప్పిన రీతిగా తన యొక్క కుమారుడైనటువంటి సమూయేలును ప్రతిష్ఠిత చేసిన దేవుని సన్నిధిలో దేవుని కొరకు విడిచిపెట్టినది. ఆ యొక్క సమయంలో బాలుడుగా ఉన్నటువంటి సమూయేలు చేసినటువంటి పనిని మనం ఆలోచన చేసినట్లయితే, అతను ఎప్పుడైతే దేవుని మందిరములోనికి వచ్చి ఉన్నాడో వెంటనే దేవుని మందిరములో మోకరించి మ్రొక్కుతూ ఉన్నాడంట దేవుని సన్నిధిలో. చూడండి, ఈ యొక్క ఆలోచన, ఈ యొక్క తలంపు ఎక్కడి నుండి వచ్చింది అంటే ఈ యొక్క సమూయేలుకి తన తల్లి మాటలు అతనిని ఎంతో ప్రభావితము చేసి ఉన్నవి. చూడండి, మరి తల్లి ఇస్తున్నటువంటి గొప్ప సాక్ష్యము దేవుని గురించి, దేవుని మందిరం యొక్క విశిష్టతను గురించి ఎంతగా సాక్ష్యం ఉన్నదో ఇస్తూ ఉన్నదో ఒక్కసారి ఆలోచన చేద్దాం. రెండవ అధ్యాయం మనం పరిశీలన చేసినట్లయితే, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నాకు మహాబలము కలిగెను. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు. యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు. త్రొటిల్లిన వారు బలము ధరించుదురు, ఆకలి కొనిన వారు ఆకలి తీరా తిందురు. గొడ్రాలు ఏడుగురు పిల్లలను కనును. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. చూడండి, అనగా తన కుమారుని ఎదుట మరి దేవుని గురించి ఎంతగా గొప్ప సాక్ష్యం ఇస్తా ఉన్నదో, అనగా తన మాటలను బట్టి తన కుమారునికి దేవుని మీద బలమైన విశ్వాసాన్ని నేర్పిస్తా ఉన్నది, అలవాటు చేస్తూ ఉన్నది, ప్రాక్టీస్ చేస్తూ ఉన్నది. అవును, నేను ఒకసారి బలహీనురాలుగా ఉన్నప్పుడు, నాకు గర్భఫలం లేనప్పుడు నాకు గర్భఫలం ఇచ్చినది దేవుడే అని బలంగా తన కుమారుని ఎదుట సాక్ష్యం ఇస్తా ఉన్నది. దేవుని గురించినటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానమును సమూయేలుకు నేర్పిస్తా ఉన్నది, బలపరుస్తూ ఉన్నది తన కుమారుని దేవునిలో. చూడండి, దినాన ప్రతి తల్లి మాటలు కూడా తన యొక్క బిడ్డను దేవునిలో బలపరచే విధంగా ఉండాలి. దేవునికి దగ్గరగా తన కుమారులను కుమార్తెలను పెంచే విధంగా వారి యొక్క మాటలు ఉండాలి. అప్పుడే ప్రతి కుమారుడు కుమార్తె ఎంతగానో ఆశీర్వదించబడతారు.